రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ సం.
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ అండి. మీరందరూ చూస్తున్నారు కదా, తప్పకుండా చూడండి. ఈరోజు వంటకము పొట్లకాయ పెరుగు పచ్చడి. పొట్లకాయ పచ్చడికి కావలసిన పదార్థాలండి. ఫస్ట్ పొట్లకాయ, దీన్ని క్లీన్ చేసి ఉంచుకోవాలి. పెరుగు, పసుపు, సాల్టు, పచ్చిమిర్చి పది, అల్లం, ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర, వెల్లుల్లి. ఒక్క పొట్లకాయకు పెరుగు మూడు కప్పులండి. పెరుగు పచ్చడికి ఇవి కలిపి గ్రైండ్ చేయాలండి. ఏమేమి వేయాలో చెప్తాను. పచ్చిమిర్చి పది, జీలకర్ర ఒక టీ స్పూను, పసుపు హాఫ్ స్పూన్, సాల్టు టేబుల్ స్పూన్, అల్లం, వెల్లుల్లి మూడండి. ఇవన్నీ గ్రైండ్ చేసుకుందాము.
కొత్తిమీర వేయాలి.
గ్రైండ్ చేద్దామండి. ఇది గ్రైండ్ కాకుంటే మెత్తగా ఉండాలండి. కొంచెం పెరుగేసి పడదాం. ఇలా మెత్తగా కావాలండి. ఇది గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఈ పేస్టు పెరుగులో కలుపుదాము. పొట్లకాయ రౌండ్ రౌండ్గా కట్ చేసి ఈ వాటర్లో వేసుకొని ఉడకబెడదామండి. వాటర్ ఇలా ఎక్కువనే ఉండాలి, ఉడకాలి కదా. ఇందులో కొంచెం పసుపు వేయాలండి, హాఫ్ స్పూన్ టీ స్పూన్. ఇప్పుడు పొట్లకాయ స్టవ్ మీద పెట్టామండి. ఒక అరగంట సేపు ఉంచాలి. ఉడికితే చూద్దాం, తర్వాత మూత పెట్టాలి. పొట్లకాయ ఉడికిందో లేదో చూద్దామండి. ఇట్లా ముట్టుకొని చూస్తే మనకు ఉడికింది తెలుస్తుంది. వేడి నీళ్ళు పడేయాలండి. కొద్దిగా చల్లటి నీళ్ళు పోసి చల్లారాలని చల్లటి నీళ్ళు పోసి నీళ్ళు పడేయాలి. ఇది ఒక ప్లేట్లో వేసుకొని చల్లార పెడదామండి. పొట్లకాయ చల్లారిందండి. దీన్ని నీరంతా తీసేయాలి. ఇట్లా వెళ్తుంది. ఇది పెరుగులో వేయాలి.
ఇలా నీరు తీయకుంటే పెరుగు పత్తలా అవుతుంది, టేస్ట్ ఎక్కువ ఉండదు. ఇదిగో చూడండి ఎంత నీరు వెళ్ళిందో. ఇప్పుడు ఇందులో తాలింపు చేద్దాము. నెయ్యితోటి తాలింపు పెట్టానండి. నూనె ఆయిల్ వద్దు, నెయ్యి అయితే టేస్ట్ ఉంటుంది. ఒక స్పూన్ నెయ్యి.
ఒక్క నిమిషం, మళ్ళీ చెప్పండి.
నెయ్యి వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర ఒక టీ స్పూను. ఇప్పుడు కొత్తిమీర వేయాలండి. పెరుగు పచ్చడిలో తాలింపు. ఇదిగో కలపాలండి. పెరుగు పచ్చడి రెడీ అండి. మీరు టేస్ట్ చూసి సాల్ట్ తక్కువ ఉంటే కలుపుకోండి, లేకుంటే అవసరం లేదు. చపాతీకి బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా రేపు ట్రై చేయండి. టాటా బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.
రాలు రాగ పూలమాల పాడుతుం.